హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం RRB JE Junior Engineer Recruitment 2025 notifications గురించి తెలుసుకుందాం. కనీస వయస్సు 18 సంవత్సరాలు, గరిష్ట వయస్సు 33 సంవత్సరాలు. మొదటి జీతం ₹35,400. పే లెవెల్ స్థాయి 6, 7వ సిపిఐసి ప్రకారం. ఇది చాలా మంచి జీతం టెక్నికల్ పోస్టులకు. కాండిడేట్లు ఈ క్రింది బ్రాంచ్లలో డిప్లొమా లేదా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి: Mechanical, electrical, electronics, civil, production, automobile, instrumentation, mechatronics, manufacturing etcetera. గుర్తింపు పొందిన యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ నుండే పూర్తి చేయాలి. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ₹500, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మహిళలు, ఎక్స్ సర్వీస్ మెన్ ₹250, ట్రాన్స్జెండర్ ఫ్రీ. ముఖ్యమైన తేదీలు: షార్ట్ నోటీస్ విడుదల 29 సెప్టెంబర్ 2025. ఆన్లైన్ అప్లై ప్రారంభం 31 అక్టోబర్ 2025. అప్లై చివరి తేదీ 30 నవంబర్ 2025. ఫీ పేమెంట్ చివరి తేదీ 2 డిసెంబర్ 2025. ఫామ్ కరెక్షన్ డేట్స్ 3వ తేదీ 12వ నెల 2025. ఎంపిక ప్రక్రియ: Stage 1, computer based test. Stage 2, computer based test. Stage 3, document verification. Stage 4, medical test. ఎలా అప్లై చేయాలి? 1, అధికారిక ఆర్ఆర్బి వెబ్సైట్లోకి వెళ్ళాలి. 2, నోటిఫికేషన్ సిఈఎన్ పూర్తిగా చదవాలి. 3, అన్ని వివరాలు సరియైన విధంగా నింపాలి. 4, ఫీ చెల్లించాలి. 5, కన్ఫర్మేషన్ ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ వస్తేనే అప్లికేషన్ కంప్లీట్ అవుతుంది.